కుందేలు మొహమాటం. అనగనగా ఒక ఊరిలో మేక, గాడిద, ఎద్దు ఉండేవి. అవి మూడు రోజు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళేవి. కలిసి వెళ్లడం, కలిసి రావడం వల్ల మంచి స్నేహితులు కూడా అయ్యాయి. ఒకదాని పట్ల ఒకటి ఎంతో ఆప్యాయంగా ఉండేవి. అవి రోజూ మేత కోసం అడవికి రావడం ఒక కుందేలు గమనించింది.
ఆ మేక, గాడిద, ఎద్దు కలిసిమెలిసి హాయిగా ఉంటున్నాయి. నాకు ఇలాంటి స్నేహితులుంటే ఎంత బావుండేది
అని అనుకుంది. అయితే వాటి దగ్గరకు వెళ్లి తనతో కూడా స్నేహం చేయమని అడగడానికి దానికి చాలా మొహమాటం, పైగా భయం కూడాను. అలా రోజు వాటిని దూరం నుంచే చూసేది కాని ఏ ఒక్కరోజు వాటి దగ్గరకు వెళ్లి మాట్లాడే సాహసం చేయలేదు. ఇలా ఉండగా ఒకరోజు ఒంటరిగా ఉన్న కుందేలును నక్క చూసింది. ఆహా, భలే లేత లేత ఆహారం! ఈరోజు ఎలాగైనా సరే కుందేలు మాంసం తినాల్సిందే అనుకుని దానిని వెంబడించసాగింది. ఆ నక్కబారి నుండి తప్పించుకునేందుకు పాపం ఆ బుల్లి కుందేలు పరిగెడుతూనే ఉంది. దూరంలో కనిపించిన మేక దగ్గరకు వెళ్లి,
మిత్రమా, ఆ నక్క నన్ను తరుముకొస్తుంది, నన్ను కాపాడవా
అని అడిగింది. నక్క తమ వైపే రావడం గమనించిన మేక కుందేలును తీసుకుని దూరంలో మేస్తున్న గాడిద దగ్గరకు పరుగు తీసింది. గాడిదకు కుందేలు పరిస్థితిని వివరించింది. నక్క తమ వైపే వస్తుండడం చూసి ఇక ఆలస్యం చేయలేదు. వెంటనే గాడిద కుందేలును తన వీపుపై ఎక్కించుకుంది. అవి మూడు కాస్త దూరంలో కొలనులో నీళ్లు త్రాగుతున్న ఎద్దు దగ్గరకు పరుగు తీశాయి. అక్కడకు చేరి దానికి నక్క విషయం చెప్పాయి. అది వినగానే ఎద్దు కోపంగా ఎదురెళ్లి ఆ జిత్తులమారి నక్కను తన వాడి అయిన కొమ్ములతో ఒక్క గుద్దు గుద్ది దూరంగా విసిరేసింది. ఎముకలు విరగడంతో నక్క మూలుగుతూ అక్కడి నుండి పరుగు తీసింది. దాంతో కుందేలు చాలా సంతోషించింది. మేక, గాడిద, ఎద్దులకు కృతజ్ఞతలు తెలుపుకుంది.
నేను ఎన్నో రోజులుగా మీతో స్నేహం కోసం ఎదురు చూస్తున్నాను. కానీ ఆ విషయం నా మొహమాటం, భయం కారణంగా మీకు చెప్పలేకపోయాను
అని చెప్పింది కుందేలు. ఆ మాట వినగానే ఆ మూడు పకపక నవ్వేశాయి. భలే దానివే, స్నేహం చేయాలనుకున్నప్పుడు భయపడడం దేనికి? ఒకరితో ఒకరు స్నేహంగా ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా దానిని స్నేహితుల సహాయంతో ఎదిరించగలం. నేటి నుంచి నువ్వు కూడా మా స్నేహితుడివే అంది ఎద్దు. ఆ మూడింటితో స్నేహం చేయాలనే తన ఆశ చివరికి నెరవేరడంతో కుందేలు చాలా సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనలో ఉన్న లోపాలను విడిచిపెట్టినప్పుడే మనకు మేలు జరుగుతుంది. కొత్త వారితో జాగ్రత్త.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. వేగంగా పరుగెత్తడంలో దాన్ని మించిన వారు లేరు. ఆ జింకకున్న గొప్ప గుణం ఏమిటంటే అడవిలోని అన్ని జంతువులతో స్నేహంగా ఉండేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా వినేది, ఏ సాయం కావాలన్నా చేసేది. అందుకే ఆ జింకంటే అడవిలోని అన్ని జంతువులకు చాలా ఇష్టం. ఒకరోజు ఓ తోడేలు వచ్చి జింకతో చాలా ఆప్యాయంగా మాట్లాడి పరిచయం చేసుకుంది. తరువాత జింకతో స్నేహాన్ని కోరింది. తోడేలుతో స్నేహానికి జింక కూడా ఒప్పుకుంది. అలా జింక తోడేలుల మధ్య స్నేహం రోజురోజుకు పెరగసాగింది. ఓ రోజు తోడేలు జింకతో, మిత్రమా, మనం ఈరోజు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్దాం, నా వెంటరా అని జింకను తీసుకుని వెళ్ళింది. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం జింకకు బాగా నచ్చింది. కొంతసేపు అక్కడే కబుర్లు చెప్పుకున్నాయి. జింక అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది. దూరం నుండి ఓ పెద్ద పులి జింక మీదకు పరిగెత్తుతూ వస్తోంది. జింక ప్రాణభయంతో మెరుపు వేగంతో పరిగెత్తి తప్పించుకుంది. ఓ వారం రోజులు గడిచాక తోడేలు జింకను కలిసి ఇలా అన్నది. నన్ను క్షమించు మిత్రమా, అనవసరంగా నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పెద్ద గండం తప్పిపోయి ప్రాణాలతో బయటపడ్డాం. నా మిత్రుని ప్రాణంతో చూడడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మనం ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు. ఈరోజు మరో అందమైన ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. వెళ్దామా మిత్రమా? తోడేలు మీదున్న స్నేహంతో సరేనంది జింక. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం ఎంతో అందంగా ఉంది. కొంతసేపటి తర్వాత ఏదో అలికిడైతే వెనక్కి తిరిగి చూసింది జింక. గతంలో తన మీద దాడి చేయబోయిన పులి మళ్లీ కనిపించింది. ఆ పులి ఈసారి ఎలాగైనా జింకపై తన పంజా విసరాలని వెంబడించింది. అయినా మెరుపు వేగంతో తప్పించుకుంది జింక. తర్వాత తన స్థావరానికి చేరుకున్న జింక పులి తోడేలు కలిసి పన్నుతున్న ఎత్తుగడలను అర్థం చేసుకుంది.
జిత్తులమారి తోడేలు నాకు మాయమాటలు చెప్పి కావాలనే పులి దగ్గరకు తీసుకువెళ్తుంది. పులి తోడేలు కలిసి నన్ను చంపి తినడానికి నాటకాలు ఆడుతున్నాయి. స్నేహితుల్ని నమ్మే విషయంలో విచక్షణ లేకపోతే మోసపోతాం. కొత్తగా వచ్చిన వాళ్ళని వెంటనే నమ్మకూడదు. అయినా ఆ తోడేలుకు తగిన బుద్ధి చెప్పాలి.
అని ఓ పథకం సిద్ధం చేసుకుంది జింక. 4 రోజుల తర్వాత జింక దగ్గరకు వచ్చిన తోడేలు ఎప్పటిలా మరో కొత్త నాటకం ప్రారంభించబోయింది. ఈసారి తను అద్భుతాన్ని చూపిస్తానంటూ వేటగాళ్లు వలపన్నే చోటుకు తీసుకుని వెళ్ళింది జింక. ఆ ప్రదేశం తోడేలుకు కొత్త ఏమో గుడ్డిగా జింక వెంట నడిచింది. చివరికి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఎప్పటినుంచో అందరినీ తన మాయమాటలతో మోసం చేస్తున్న ఆ తోడేలుకు తగిన గుణపాఠం చెప్పిన ఆ జింకను అడవిలోని జంతువులన్నీ ఎంతగానో అభినందించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, కొత్త వారిని అంత త్వరగా నమ్మేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏనుగుపై కూర్చున్న సింహం. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. అది ఎంతైనా మృగరాజు కదా, దాంతో కాస్త పొగరు ఎక్కువ. మంచి అయినా చెడు అయినా అన్నీ తను చెప్పినట్టే వినాలని మొండిగా శాసించేది. ఒకనాడు అడవిలో ఉన్న జంతువులన్నీ తను చెప్పిన చోట సమావేశానికి హాజరు కావాలని నక్కతో కబురు పంపించింది సింహం. నక్క చెప్పినట్టే సమయానికంటే ముందే సమావేశానికి హాజరయ్యాయి అడవిలోని జంతువులన్నీ. అప్పటికింకా సింహం సమావేశానికి రాలేదు. ఇంతలో వాటిలో అవి చర్చించుకోసాగాయి.
నక్కబావా, ఉన్నట్టుండి ఇంత అర్జెంటుగా సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు?
అని అడిగింది కోతి.
నాకు మాత్రం ఏం తెలుసు? మిమ్మల్ని అందరినీ పిలుచుకురమ్మన్నారు, పిలుచుకుని వచ్చాను. దాంతో నా పని అయిపోయింది. అలా కాకుండా చెప్పిన పని పక్కన పెట్టి ఆయన్ని నీలా ప్రశ్నలు వేశాననుకో, అక్కడే నా పని అయిపోద్ది. ఎందుకు వచ్చిన కష్టం నాకు?
అదే నిజమే, అసలే తల తిక్కరాజు.
అన్నది కాకి.
నాకు తెలిసి అవేవో వింత వింత వైరస్లు వస్తున్నాయంట కదా, జాగ్రత్తలు చెప్పడానికనుకుంటా.
అన్నది జింక. అవి అలా తమలో తామే చర్చించుకుంటుండగా పెద్ద గాండ్రింపుతో సింహం అక్కడికి వచ్చింది. అన్నీ నోటికి తాళం వేసుకుని మృగరాజు చెప్పేది వినసాగాయి.
మిత్రులారా, నేను నిన్ననే ఒక సామ్రాజ్యానికి వెళ్ళాను. ఆ రాజ్యానికి ఆయనెవరో రాజంట. అతడు ఏనుగు మీద కూర్చుని వెళుతూ కనిపించాడు. అప్పుడే నాకు తెలిసింది, మహారాజులు నడవరు, ఏనుగు మీద కూర్చునే వెళతారని. ఈ అడవికి నేనే రాజును కదా, అందుకే ఇక మీదట నేను కూడా ఎక్కడికి వెళ్లాలన్నా ఏనుగు మీద కూర్చునే వెళ్లాలని నిశ్చయించుకున్నాను.
సింహం మాటలు వినగానే దానికేదో మతి భ్రమించిందని అన్నీ లోపల లోపలే నవ్వుకున్నా పైకి మాత్రం చాలా గొప్ప నిర్ణయం అంటూ పొగిడాయి. అనుకోకుండా వచ్చిన ఈ కష్టానికి ఏనుగు బాధపడినా ఇక చేసేది లేక తనపై మృగరాజును కూర్చోమన్నట్టు క్రిందకు వంగింది. సింహం గర్వంతో అమాంతం ఒక్క గెంతు వేసి ఏనుగు పైకి చేరింది. ఏనుగు నెమ్మదిగా పైకి లేచి కొంత దూరం వెళ్ళిందో లేదో సింహం ఒక్కసారిగా ఆ అంత ఎత్తు నుంచి జారి ఢామ్మని కింద పడింది. దాంతో దాని కాలు విరిగింది.
నేను ఆ రాజులా ఏనుగుపై వెళ్లే బదులు నడుచుకుంటూ వెళ్లడమే మంచిదనిపిస్తోంది.
అని తన తప్పును గ్రహించింది. సింహానికి బుద్ధి రావడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంబరపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పని వాళ్లే చెయ్యాలి, వేరొకరిని అనుకరించకూడదు. రెండు జింక పిల్లల స్నేహం.
అనగనగా ఒక అడవిలో రెండు జింక పిల్లలు ఉండేవి. అవి చిన్ననాటి నుండి మంచి మిత్రులు. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే ఆహారాన్ని సంపాదించుకునేవి, కలిసే పంచుకుని తినేవి. వాటి ఆకలి తీరిన తర్వాత అడవంతా ఆనందంగా గెంతులు వేసేవి. ఒకసారి అలా సరదాగా గడుపుతున్న జింక పిల్లల దగ్గరకు గాలిలో ఎగురుకుంటూ వచ్చిన కాకి ఇలా అరిచింది.
పారిపోండి, పారిపోండి, వేటగాడు ఇటే వస్తున్నాడు, వెంటనే పారిపోండి.
కాకి మాటలు వినగానే రెండు జింక పిల్లలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగు తీశాయి. చాలా దూరం వెళ్లిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. పరుగులు పెట్టి బాగా అలసిపోయాయేమో విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాయి. ఒకచోట మట్టి పాత్రలో కొద్దిగా నీళ్లు కనిపించాయి. అసలే ఆ రెండు జింకలు చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్టు లేదు. ఆ పాత్రలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక్కదానికి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింకపిల్ల ఇలా అన్నది.
ఈ నీటిని నీవు త్రాగు, నాకు మరీ అంత దాహం లేదు.
లేదు లేదు, నీవే తాగు. నేను దేన్నైనా తట్టుకోగలను. నీవు దాహానికి ఆగలేవు.
అన్నది రెండవ జింకపిల్ల. అలా రెండు నీవు త్రాగంటే నీవు తాగంటూ వాదించుకోసాగాయి. ఇక లాభం లేదని చివరకు రెండు ఒకేసారి నీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాయి. రెండూ ఒకేసారి నీళ్లు తాగడం మొదలుపెట్టినా ఎంతసేపటికి పాత్రలో నీళ్లు తగ్గడం లేదు. ఇదంతా చెట్టు మీద ఉండి గమనిస్తున్న కోతి క్రిందకు దిగి ఆ జింకల దగ్గరకు వచ్చింది.
మీరు ఇద్దరూ నీళ్లను ఎందుకు తాగడం లేదు?
అని వాటిని అడిగింది.
నేను నీళ్లు త్రాగితే నా స్నేహితుడికి సరిపోవుగా.
నేను నా మిత్రుడి కోసమే తాగడం లేదు.
వాటి సమాధానం విని కోతి చాలా ఆశ్చర్యపోయింది.
మీరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి.
అని వాటిని ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తెలిసిన ఒక చిన్న కొలను దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అక్కడ తృప్తిగా నీళ్లు తాగి ఆ రెండు జింక పిల్లలు వాటి దాహాన్ని తీర్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహం ఏమీ ఆశించదు, ఇవ్వడమే నేర్పుతుంది.